Welcome to Telangana Velugu. నేను మీ రాజు. కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైనా సరే స్వేచ్ఛ ఉండే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అనే చెప్తాం. సో కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం కేబినెట్ మంత్రుల విషయంలో హాట్ హాట్ గా నడుస్తుంది. ఉన్నాయి కేవలం 6 మంత్రి పదవులు, పోటీ పడుతుంది మాత్రం 12 నుంచి 15 మంది. అయితే ఇక్కడ వివేక్ ఆల్మోస్ట్ మంత్రి పదవి ఖాయం అని చెప్పేసి కూడా నిన్న మొన్నటి నుంచి వార్తలు రావడం అనేది జరుగుతుంది. సో మరి ఇక్కడ గడ్డం, సో ఇక్కడ వినోద్ కూడా నాకు మంత్రి పదవి కావాలని చెప్పేసి కూడా ఆశిస్తున్నారు. సో వివేక్ నా చిన్న తమ్ముడు, కాకాకి మొదటి వారసుని నేనే పెద్ద కొడుకుని. సో నాకు మంత్రి అయ్యే అర్హతలు అన్నీ ఉన్నాయి. సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, అలాగే ఏ ఇతర పార్టీలని మారని నేతగా నాకంటూ ఒక పేరుంది కాబట్టి డెఫినెట్ గా నాకు మంత్రి పదవి కావాలని చెప్పేసి కూడా వినోద్ అడగడం అనేది జరుగుతుంది. సో వివేక్ చూసుకున్నట్టయితే 2014లో బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళడం అనేది జరిగింది. తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. తర్వాత మళ్ళీ భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళడం అనేది జరిగింది. సో మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి రావడం అనేది జరిగింది. సో వినోద్ మాత్రం నేను పార్టీలు మారలేదు, సో డెఫినెట్ గా నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి కూడా వారు అడుగుతున్నారు. సో ఇప్పటికే వివేక్ కొడుకుకి ఎంపీ టికెట్ కూడా ఇవ్వడం అనేది జరిగింది, గడ్డం వంశీకి. సో ఆల్మోస్ట్ అంటే తను వాళ్ళ కొడుకు ఎంపీగా, అలాగే వివేక్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. మరి gaddam vinod కి కూడా మంత్రి పదవి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎస్సీ మాల సామాజిక వర్గానికే మీరు అన్ని ఏ విధంగా ఇస్తారు? ఆల్రెడీ ఒకటే కుటుంబంలో 3 పోస్టులు ఉన్నాయి. అంటే ఇద్దరు అన్నదమ్ములు ఎమ్మెల్యేలుగా, కొడుకు ఎంపీగా ఉన్నారు. సో మాదిగ సామాజిక వర్గాన్ని, సో ఎస్సీ వర్గీకరణ కూడా చేసినాం, అంత గొప్పగా చెప్పుకుంటున్నాం కాబట్టి సో మాదిగ సామాజిక వర్గానికి కూడా కాంగ్రెస్ పార్టీ చూడాలి అని చెప్పేసి కూడా మాదిగ సామాజిక వర్గం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా హైకమాండ్ దగ్గరికి, ఏఐసిసి దగ్గర వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. సో డెఫినెట్ గా మాకే మంత్రి పదవిలో అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి. సో ఎస్సీ కోటలో డెఫినెట్ గా ఒకరికి మంత్రి పదవి ఉంది. మరి ఆ మంత్రి పదవి మాలలకు ఇస్తారా, మాదిగలకు ఇస్తారా? ఇక్కడ మాలలకు సంబంధించి చూసుకున్నట్టయితే వివేక్ కావచ్చు, వినోద్ ఇద్దరు మాలలు. సో మాలలకు ఇస్తే మరి మా పరిస్థితి ఏంటి, మేము ఎక్కడికి వెళ్ళాలి, మా సామాజిక వర్గంలో నుంచి కూడా ఎవరో ఒకరు మంత్రులుగా ఉండాలి కదా అని చెప్పేసి మాదిగ సామాజిక వర్గం నుంచి చెప్తున్నటువంటి ఎమ్మెల్యేలు అంటే ఎమ్మెల్యేలు చెప్తున్నారు. ఇక్కడ మాత్రం వివేక్ వద్దు, నాకే మంత్రి పదవి ఇవ్వండి, నేను ఖర్గే అంకుల్ తోటి కూడా మాట్లాడినా, వారితో నాకు చాలా సన్నిహితం ఉంది, నాకు హామీ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది అని చెప్పేసి వాళ్ళు అన్నారు. అండ్ వివేక్ ఇక్కడ ఏంటంటే V6 అలాగే వెలుగు పేపర్ కూడా ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మీడియా పరంగా కూడా V6 అంటే అవసరం పడుతుంది. సో అందుకని వివేక్ పేరుని కూడా పరిశీలిస్తున్నారు. అలాగే సీనియర్ మోస్ట్ రాజకీయ నేతగా కూడా వివేక్ ఉన్నాడు కాబట్టి సో ఇక్కడ వివేక్ ఇవ్వాలి అని చెప్పేసి అధిష్టానం భావిస్తుంది. సో వివేక్ అంటే నేనే ఏజ్ లో పెద్ద, డెఫినెట్ గా నాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ఇక్కడ వినోద్ అడుగుతున్నారు. ఇక్కడ మాత్రం మాదిగ సామాజిక వర్గం నేతలకే మంత్రులుగా అవకాశం ఇవ్వండి అని చెప్పేసి గత కొన్ని సమావేశాల్లో కూడా మాదిగ సామాజిక వర్గం ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట. సో మరి ఎస్సీలో మాలా మాదిగ సంబంధించి ఎవరికి మంత్రి పదవి ఇవ్వాలి, ఎవరికి వస్తుంది అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.